తమ జీవనోపాధిని కొట్టొద్దంటూ అధికారులకు, రాజకీయ నాయకులకు భారతీ మీట్ ప్రాసెస్ యూనిట్ కబేళా నిర్వాహకుడు చుట్టుగుళ్ల యెషయా విజ్ఞప్తి చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో ఏర్పాటు చేసిన ఎలక్ట్రానిక్ మీడియా సమావేశంలో అనేక విషయాలను నిర్వాహకుడు చుట్టుగుళ్ల యెషయా వివరించారు. చాలా ఏళ్ల క్రితం 500 మంది సభ్యులతో ఒక సొసైటీ ఏర్పాటు చేసుకుని భారతీ మీట్ యూనిట్ కబేళా ద్వారా జీవనోపాధి పొందుతున్నామన్నారు. అయితే అధికారులు మారుతున్నప్పుడల్లా కబేళా నిర్వహణను అడ్డుకుంటూ తమపై అనేక కేసులు పెడుతూ ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. దానిలో భాగంగా ఆదివారం సుమారు 100 మంది పోలీసులు, ఇతర అధికారులు కబేళాను కూల్చివేయాలనే ఆలోచనతో కబేళా వద్దకు వచ్చి భయాందోళనకు గురి చేశారని అన్నారు. ఆ సమయంలో కబేళా నిర్వహణకు కోర్టులు తమకు అనుకూలంగా ఇచ్చిన తీర్పు కాపీలను కబేళా గేటు ముందు అతికించడంతో వాటిని చూసిన అధికారులు వెనుతిరిగారని అన్నారు. తమ సొంత స్థలంలో పరిశుభ్రమైన వాతావరణంలో కబేళా నిర్వహిస్తున్నప్పటికీ తమ పక్కనే ఉన్న మరొక కబేళా నిర్వాహకుడు శుభ్రం లేకుండా అపరిశుభ్రత చేయడం వల్ల ఆ ప్రభావం తమపై పడుతుందన్నారు. తమ కబేళా నిర్వహణపై ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు పూర్తిగా పరిశీలన చేసి వ్యతిరేకంగా ఉన్నది లేనిది గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. కబేళాపై ఉన్నత న్యాయస్థానం ఇచ్చిన ఉత్తర్వులను అధికారులు పూర్తిగా పరిశీలించి తమకు న్యాయం చేయాలని చుట్టుగుళ్ల యెషయా కోరారు.
నా పేరు చుట్టుగుళ్ల ఎస్ఐ అండి, స్థానికుడిని, రామచంద్రపురం. దాదాపు మేము 500 మంది పైబడి ఈ సొసైటీ భారతీ మీట్ ప్రాసెస్ సొసైటీ అని ఈ సొసైటీని ఏర్పాటు చేసుకుని చాలా వేళ్ళ నుండి ఈ ఒక స్థానంలో మేము ఒక కబేళా నిర్వహించుకుని జీవనోపాధి పొందుతున్నాం. అయితే ఇప్పుడు మరి అధికారులు మారడం, వారు మళ్ళీ మమ్మల్ని ఇబ్బంది పెట్టడం, వారు కేసులు పెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి. మేము కష్టమైనా ఎంత కష్టమైనా భరిస్తున్నాం. అయినప్పటికీ నిన్న ఆదివారం తెల్లవారుజామున మరి అధికారులు వచ్చి ఇక్కడ ఈ కబేళాను కూల్చేయాలనే ఆలోచనతో మరి చాలా 100 మంది బెటాలియన్ పోలీసు వారితో వచ్చి మమ్మల్ని ఇది చేశారు. మేము భయపడి చాలా భయాందోళన చెంది ఉన్నాం. ఈ కోర్టు, దీనికి సంబంధించిన కోర్టు కాగితాలు మేము ఏం చేసామంటే ఈ ఫ్లెక్స్లు పెట్టి ఈ కోర్టు ఆర్డర్, ఆ కోర్టు ఆధీనంలో ఉంది కాబట్టి ఆ ఆర్డర్లు మేము అంటించడం జరిగింది. అవి చూసి వెళ్ళిపోయారు అధికారులు అందరూ. అంటే మేము ఈ మీడియా సమావేశం ప్రత్యేకించి ఎందుకు పెడుతున్నామంటే ఇది భయంతో ఇది పెట్టవలసి వచ్చింది. కాబట్టి దయవుంచి ఇక్కడ స్లాటర్ హౌస్ మేము ఏ విధమైన మేము ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా పరిశుభ్రంగా, అందుకనే మీడియా వారిని కూడా మేము తీసుకోమని అన్నీ చెప్పాం, పరిశుభ్రంగా చేసుకుంటున్నాం. ఇక్కడ కారణం ఏంటంటే 2 కబేళాలు ఉన్నాయి. పక్క కబేళా ఉంది, పక్క కబేళా వారు కూడా వారు శుభ్రం చేయకపోవడం వల్ల మాకు మా మీద పడుతుంది ఇదంతానే. కాబట్టి దయవుంచి అధికారులు కానీ, రాజకీయ నాయకులు కానీ, ప్రతిపక్షాలు కానీ వారందరూ కూడా పరిశీలన చేయండి. కానీ మా జీవనోపాధి మాత్రం కొట్టొద్దు. ఈ కబేళా జోలికి వస్తే మరి కొన్ని వందల కుటుంబాలు చాలా నష్టపోతారు. మా అనాది కాలం నుండి కూడా మా మాదిగ జాతి మరి దీని మీదే కులవృత్తిగా చేసుకుంటూ బతుకుతున్నాం. ప్రత్యామ్నాయం ఎక్కడా కూడా చేయట్లేదు. ఎందుకంటే చందుర్తి, గొల్లప్రోలు, తర్వాత అక్కడ క్వారింగి, గుళ్ళసొల్లంగి అనేక చోట్ల మరి అధికారులు, కలెక్టర్ వారు చూశారు. దానికి ఆర్డర్స్ అన్నీ పక్కాగా ఉన్నాయి. ఇదిగో మాకు ఇప్పుడైతే కోర్టు వీటిని చూసి మాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది. ఈ ఒక కలెక్టర్ వారి ఆదేశాలు అన్నీ చూసి మాకు కోర్టు ఆర్డర్లు ఇచ్చాయి. ఆ ఆర్డర్లు అయ్యి బాబు ఇలాగే ఉన్నాయి. చూసే అధికారులు కూడా ఎన్నుతిరిగారు. కాబట్టి దయవుంచి అధికారులు తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు, కానీ మన జీవనోపాధి మాత్రం కొట్టొద్దు. ఆలోచన చేయండి దయించి.
The Bharati meat processing unit కోసం ఒక విషయం మీడియాకు తెలియపరచాలనేసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. చోడవరంలో కలిగినటువంటి భారతీ మీట్ ప్రాసెసింగ్ యూనిట్ గతంలో మొత్తం రెవెన్యూ శాఖ అంతా కలిపి మాదిగలందరూ ఒక చోట చేసుకోవాలి, ఇంకా మిగతా చోట్ల ఎటువంటి వాసన కానీ గత్తర కానీ ఉండకూడదు అనేసి వాళ్ళకి అలాట్మెంట్ ఇచ్చారు. కానీ ఫస్ట్ నుంచి కూడా ఈ స్లాటర్ హౌస్ ఇష్యూ అన్నది రామచంద్రపురంలో జరుగుతూనే ఉంది. ఎవరు చేస్తుంటే ఇదంతా స్ప్రెడ్ అవుతుంది, స్మెల్ వస్తుంది. అలాంటి పరిశీలనలో లేకుండా ప్రతిసారి కూడా చుట్టుగల ఎస్ఐ గారిని టార్గెట్ చేస్తున్నారు. మొత్తం నార్మల్ పీపుల్ అయినా కానీ అఫీషియల్స్ అయినా కానీ ఆయన మీదే ప్రత్యేకంగా కేసులు పెట్టడం, బెదిరింపులు అవన్నీ చేస్తున్నారు. మునుపట్లో ఏం జరిగినప్పటికీ నిన్న వచ్చేసి ఆ పోలీస్ యంత్రాంగం కంప్లీట్గా ఒక 30 మంది జవాన్స్ని తీసుకుని మొత్తం రోడ్స్ బ్లాక్ చేసి ఆయన యూనిట్ దగ్గరికి ఆయన్ని వెళ్ళనివ్వకుండా, వాళ్ళ ఇంట్లో వాళ్ళని వెళ్ళనివ్వకుండా, ఆయన హార్ట్ ప్యానిక్ అయ్యే విధంగా మీది కూల్చేస్తున్నామని చెప్పి బెదిరింపులు గురి చేశారు. తర్వాత మరి ఏం జరిగిందో తెలీదు, కోర్టు ఆర్డర్స్ తీసుకెళ్ళి ఆయన చూపించారంట. కోర్టు ఆర్డర్స్ మేరకే మళ్ళీ యంత్రాంగం అంతా వెనక్కి జరిగిందంట. అయితే మేము మాదిగల తరపున నేను ప్రశ్నించేది ఏంటంటే రైట్స్ రిజర్వ్గా ఇవ్వట్లేదు ఆయనకైనా, మాలో చాలామందికైనా రైట్స్ రిజర్వ్ అవ్వట్లేదు. ఏంటంటే దౌర్జన్యంగా అనిపిస్తుంది. ప్రతిసారి కూడా బెదిరింపులు, ఆయన యూనిట్ దగ్గరికి ఆయన వెళ్తే ఏదో అధికారిని బెదిరించారని అదని ఏదో కేసు పెట్టడం, ఛార్జ్షీట్ వేసేయడం, కోర్టులకు తిప్పడం. నిన్న ప్రత్యేకించి మటుకు ఆయనకి చాలా హార్ట్ ప్యానిక్ అయ్యే విధంగా ప్రతి ఒక్క నోట్లో మేము కూల్చేస్తున్నాం, కబేళాన్ని కూల్చేస్తున్నాం అని ఆయనకి హైకోర్టులో ఆర్డర్స్ చాలా ఉన్నాయి. మరి అవన్నీ కూడా పరిశీలనలో చూడకుండా మరి నాట్ ఇంటర్ఫేర్లు ఉన్నాయి, పోలీసులు అందులోకి వెళ్ళకూడదని ఉంది, పంచాయతీరాజ్ వెళ్ళకూడదని ఉంది. ఇవన్నీ చట్టాన్ని తొంగలో తొక్కి ఆయన మీద చాలా కక్ష సాధింపు చర్యలు అయితే చేస్తున్నారు. మరి అంత పెద్ద యూనిట్ ఒక 50-60 లక్షల యూనిట్ వాళ్ళు కూల్చాలి అని అనుకున్నప్పుడు ప్రభుత్వం కనీసం 15 డేస్ నోటీస్ ఇవ్వాలి. నోటీస్ పీరియడ్ ఇవ్వలేదు, ఏమీ ఇవ్వలేదు. ఆయన అసలు ఏం తప్పు చేస్తున్నారు, అక్కడ ఏం తప్పు జరుగుతుందో కూడా ఆయనకి తెలియపరచనివ్వకుండా చాలా అన్యాయంగా ఇంకా దాన్ని ఎలాగైనా సరే ముగించాలని చూస్తున్నారు. మరి అప్పట్లో గవర్నమెంట్ అలాట్ చేసినప్పుడు ఈ ఏరియా అంతా కూడా అంటే మారుమూల గ్రామానికి చిట్ట చివర అప్పుడు మాదిగలకి అలాట్ చేసినటువంటి ప్లేస్. ఇప్పుడు వచ్చేసి రియల్ ఎస్టేట్ పెరిగిందని చెప్పేసి మరి ఇక్కడి నుంచి ఇంకా దూరం వెళ్ళిపోండి, అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి తవరుతూ ఉంటే మరి ఏదో ప్రత్యామ్నాయమన్నా వాళ్ళకి చూపించి వాళ్ళని తరలించాలి. ఇలా రాత్రి రాత్రి కాడ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీస్ యంత్రాంగం అంతా వచ్చి పడిపోవడం ఇది సమంజసంగా లేదు. దీన్ని మరి మేము పై అధికారుల దృష్టికి, డీజీపీ గారి దృష్టికి, చీఫ్ సెక్రటరీ గారి దృష్టికి, మళ్ళీ హైకోర్టు రిజిస్ట్రార్ గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్ళాము. న్యాయం అయితే కోరుకుంటున్నాము. ఇదైతే అసలు ఎంత మాత్రము పద్ధతిగా లేదు. అది ఏమి యాక్షన్ తీసుకుంటున్నామో యాక్షన్ కూడా తెలియపరచట్లేదు. ఖచ్చితంగా మరి ఈ యొక్క కూల్చివేత కానీ జరిగితే అధికారులందరికీ కూడా సెక్షన్ 4 అట్రాక్ట్ అవుతుందని మేమందరం నమ్ముతున్నాం. అంటే మాలో చదువుకున్న వారు కొంతమంది ఉన్నాం కాబట్టి అది ఖచ్చితంగా డెలిరిక్షన్ ఆఫ్ డ్యూటీ కింద, నెగ్లిజెన్స్ ఆఫ్ డ్యూటీ కింద వస్తుంది. మేము మరి నిన్న అటువంటి చర్య చేసినప్పుడు మరి అన్ని గ్రూప్స్, మాదిగ గ్రూప్స్ అందరూ కలిపి వెళ్తే అక్కడ నిజంగానే ఒక లా అండ్ ఆర్డర్ సమస్య వస్తుంది. కానీ నిజంగా మరి సంయమనం పాటించి చుట్టుగలక్షి గారి వారి కుటుంబాలన్నీ కూడా మనం ఏదున్నా కానీ ఉన్నత న్యాయస్థానంలోనే తేల్చుకుందామన్న రీతిగా ఉన్నారు. మున్ముందు కూడా మరి ఉన్నత న్యాయస్థానంలో ఇవన్నీ మేము చెప్పడం జరుగుతుంది. దీన్ని అధికారులు కూడా పరిశీలించి చూడాలని చెప్పేసి.